తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Naatu Naatu పాటకు ఆస్కార్ అవార్డు రావడానికి ముందు వరకు అసలు ఆస్కార్ వస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. ఈ Naatu Naatu పాట ఆస్కార్స్లో బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో నామినేట్ అవ్వడమే ఎక్కువ అని అందరూ అనుకున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మన ఇండియన్ సినిమాలేవి ఆస్కార్స్ వద్ద సత్తా చాటిన దాఖలాలు లేవు. అంతెందుకు, అసలు ఆ ఆస్కార్ వాళ్ళు మన సినిమాలను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇంటర్నేషనల్ కేటగిరీలో ఎన్ని సినిమాలు పంపించినా దేన్ని కూడా వాళ్ళు కన్సిడర్ చేయలేదు. అందుకే మన ఇండియన్ సినిమాలంటే వారికి చిన్న చూపు అనే భావన అందరిలోనూ నెలకొంది. ఆ భావనతోనే ఆస్కార్లో Naatu Naatu పాటకు అవార్డు రాకపోవచ్చనే అనుమానాలు ఏర్పడ్డాయి. అయితే ఆ అనుమానాలను పటాపంచలు చేస్తూ మన Naatu Naatu పాట ఆస్కార్ అవార్డుని సొంతం చేసుకుంది. ఇంతవరకు ఏ ఇండియన్ సినిమా సాధించని అరుదైన ఘనతను మన ట్రిపుల్ ఆర్ సినిమా సాధించి పెట్టింది. బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ అవార్డు సాధించి ఈ అవార్డు పొందిన మొట్టమొదటి ఇండియన్ సినిమాగా చరిత్ర సృష్టించింది. ఇకపోతే ఈ పాట ఆస్కార్ స్థాయికి వెళ్ళడం వెనుక Prem Rakshit కొరియోగ్రఫీ కూడా ముఖ్యమైన పాత్ర పోషించిందని చెప్పుకోవడంలో సందేహమే లేదు. ఆయన కొరియోగ్రఫీకి ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి దద్దరిల్లిపోయేలా స్టెప్పులు వేయడం వల్లే వరల్డ్ వైడ్గా ఈ పాట మరింత ఫేమస్ అయ్యింది. ఆస్కార్ స్టేజ్ మీద కూడా ఈ పాటకు డ్యాన్స్ చేశారంటే దాని క్రెడిట్ Prem రక్షిత్కే వెళ్తుంది. ఇప్పుడు ఆయన ఒక గొప్ప కొరియోగ్రాఫర్గా ఎదిగిపోయారు. కానీ ఒకప్పుడు మాత్రం ఆయన గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కొన్నాడు. ఎన్నో కష్టాలు పడ్డాడు. ఒకానొక సమయంలో ఆత్మహత్య కూడా చేసుకోవాలని అనుకున్నాడు. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. ఈ విషయాన్ని స్వయంగా ప్రేమ్ రక్షితే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. Prem Rakshit తండ్రి ఒక వజ్రాల వ్యాపారి. అప్పట్లో వారికి ఆస్తులు బాగానే ఉండేవి. అయితే నైన్టీన్ నైంటీ త్రీలో కుటుంబ కలహాల కారణంగా ఆయన ఆస్తులన్నీ పోయాయి. ఆ దెబ్బకు Prem Rakshit తన వ్యాపారాన్ని మూసివేసి సినిమాల్లో అసిస్టెంట్ డాన్సర్గా తన కెరీర్ స్టార్ట్ చేశాడు. కానీ ఇల్లు గడవడానికి డబ్బులు కూడా అవసరమే కదా. సో డబ్బుల కోసం ఆ టైంలో Prem Rakshit టైలర్ షాప్లో పనిచేయడం మొదలుపెట్టాడు. డాన్స్పై ఉన్న ఇంట్రెస్ట్తో ఒకవైపు సినిమాల్లో ప్రయత్నాలు చేస్తూనే మరోవైపు టైలర్ షాప్లో పనిచేశాడు. కానీ ఆయనకు కొరియోగ్రాఫర్గా ఎలాంటి అవకాశాలు రాలేదు. ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. మరోవైపు ఇంటి సమస్యలతో పాటు అప్పుల బాధలు మరింత పెరిగిపోయాయి. ఒకానొక సమయంలో ప్రేమ్ రక్షిత్కి తన కుటుంబాన్ని పోషించడం చాలా భారమైపోయింది. ఆ బాధలు తట్టుకోలేక Prem Rakshit ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాడు. ఆయన ఆ నిర్ణయం తీసుకోవడం వెనక ఒక బలమైన కారణం కూడా ఉంది. డాన్సర్గా తాను ప్రయత్నాలు చేస్తున్న రోజుల్లో డాన్స్ ఫెడరేషన్లో Prem Rakshit తన పేరుని నమోదు చేసుకున్నాడు. ఆ ఫెడరేషన్లో మెంబర్గా ఉన్న వాళ్లలో ఎవరైనా చనిపోతే ఫెడరేషన్ తరఫు నుంచి వాళ్ళ కుటుంబానికి యాభై వేలు అందుతుంది. తాను ఆత్మహత్య చేసుకుంటే ఆ యాభై వేల రూపాయలు తన కుటుంబానికి దక్కుతాయని, ఆ డబ్బులతో కొన్ని ఇబ్బందులైనా తగ్గుతాయని అనుకొని సూసైడ్ చేసుకోవాలని Prem Rakshit నిర్ణయించుకున్నాడు. ఒకరోజు పక్కింటి వారి నుంచి సైకిల్ అరువు తెచ్చుకొని మెరీనా బీచ్కి వెళ్ళాడు. సరిగ్గా బీచ్లో దూకడానికి ముందు Prem రక్షిత్కి ఒక ఆలోచన తట్టింది. తాను చనిపోయాక సైకిల్ ఓనర్ తన కుటుంబాన్ని ఇబ్బంది పెడతాడని భావించాడు. దీంతో సైకిల్ తిరిగి ఇవ్వాలని ఇంటికి వెళ్ళాడు. పక్కింటి వాళ్లకు ఆ సైకిల్ తిరిగిచ్చేశాడు. ఇంట్లో వాళ్లను చివరిసారిగా చూసుకొని సూసైడ్ చేసుకుందామని ఇంట్లోకి వెళ్ళాడు. సరిగ్గా అప్పుడే సినిమాల్లో డ్యాన్స్ మాస్టర్గా పనిచేసే అవకాశం వచ్చిందని Prem రక్షిత్కి తన తండ్రి చెప్పాడు. తండ్రి ఆ మాట చెప్పగానే ఆత్మహత్య చేసుకోవాలన్న ప్రయత్నాన్ని Prem Rakshit విరమించుకున్నాడు. ఆ ఒక్క క్షణం తన జీవితాన్నే మార్చేసిందని Prem Rakshit చెప్పుకొచ్చాడు. అప్పటి నుంచి డాన్స్ మాస్టర్గా తన కెరీర్ ప్రారంభించిన ఆయన ఇప్పుడు ఆస్కార్స్ దాకా వెళ్ళాడు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనే నానుడికి Prem Rakshit జీవితాన్ని ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు.
అయిపోయి.